Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతటా పండుగ రోజు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా అదేవిధంగా మా ఒడ్డెర్ల ముద్దుబిడ్డ రాష్ట్ర చైర్మన్గా ఒడ్డెర కులస్తులకి రాష్ట్ర వ్యాప్తంగా ఒడ్డెర అంటే ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎవరబ్బా అంటే ఒక దేవళ్ళ మురళి గారే. ఆయనకి ఈరోజు బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ఆయన ఐస్ ఆరోగ్యాలతో ఉండాలని మా ఒడ్డె సోదరులు టీడీపీ కార్యకర్తలు పెద్ద పెద్ద ఎత్తున వచ్చి కేక్ కట్ చేసి ఆయన సన్మానం చేసి సన్మానించాము. అదేవిధంగా ఆయనకు ఐస్ ఆరోగ్యాల దేవుడు ఇవ్వాలి. ముఖ్యంగా ఏమప్పంటే ఈరోజు ఆయన పుట్టినరోజు కలిసి వచ్చింది. అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ నవ్య ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజే ఒకటో తారీఖు కావడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతలకి పింఛని కార్యక్రమం నిర్వహించారు. ఆయన ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పాడో మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పింఛని పెంచుతానని, అదేవిధంగా గత మూడు నెలల నుంచి గడిచిన మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఈరోజు ఇస్తున్నాడు. అవ్వాతాతలు రాష్ట్ర వ్యాప్తంగా ఏ సొందుకు పోయినా ఏ ఊరికి పోయినా రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంగా నెలకొనింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలకు ఈరోజు ఆ కార్యక్రమం చేస్తున్నా. అదేవిధంగా మా దేవళ్ళ మురళి గారికి హృదయపూర్వక జన్మ సు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఐశ్వ ఆరోగ్యాలతో ఉండాలి. రాబోయే కాలంలో మంచి రాజకీయ రాజకీయ భవిష్యత్తు ఉంది. ఇలాంటి వ్యక్తి మాకు అండగా ఉంటే మా కులంలో మా మాలాంటి వాళ్ళంతా రాజకీయంగా ఎదగ ఎదగ ఎదగడానికి చాలా ఉపయోగపడతాడు. ఒడ్డెరా అంటే ఎక్కడో మూలపడి ఉండే కులాన్ని ఈయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఒడ్డెరను గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎవరంటే ఏకైక వ్యక్తి ఒక దేవళ్ళ మురళి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజే నా పుట్టినరోజు రావటం చాలా అభినందిస్తున్నాం. ఈరోజు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో పథకం నడిపించే మన నాయకుడు, మన అందరి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈరోజు అవ్వాతాతలకి మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఈరోజు ప్రతి అవ్వకు ప్రతి తాతకు ప్రతి హ్యాండిక్యాప్ ఉన్న సోదరులకి ఇతంగా పింఛన్లు అందరికి కూడా ఈరోజు కలెక్టర్ల ఆధ్వర్యంలో అందరికి కూడా పంపిణీ జరుగుతున్నది. దాని భాగంగా ఈరోజు నా పుట్టినరోజు జరుపుకుంటూ మరి ఇక్కడ తెలుగుదేశం కుటుంబ సభ్యులు, వడ్డర నా ము బిడ్డలు, నా జాతి బిడ్డలు ఈరోజు ఘనంగా వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేసిన వారికి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకు ఈరోజు నగరాధ్యక్షుడు దేరంగ మల్లికార్జున కానీ, జిల్లా ఉపాధ్యక్షుడు కొంసు వెంకటేశు, అదేవిధంగా నగర ప్రధాన కార్యదర్శి వడ్డీ అంజీ, మరి కుమారు, గోవిందు, కొండ, టీడీ మన అంజీ, టీడీపీ అంజీ, గంప పెద్దన్న, ప్రసాదు, చాలామంది ఇక్కడిక నా వడ్డర కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చారు. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మా కులం. మా కులం నన్ను ముందుకు నడిపించి ముందుకు తీసుకుపోయిన నా జాతికి జీవితారం రుణపడి ఉంటా. నేను వడ్డెర ఫెడరేషన్ చైర్మన్ అయినా, కార్పొరేషన్ చైర్మన్ అయినా దానికి నా ఎంట నడిచింది కులం. దాన్ని కూడా ఇక్కడున్నే నాయకులు, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇంకా చాలామందిగా ఉన్నారు. మరి రాష్ట్ర వేదిక ఇక్కడ మొదలైంది, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోమైనాం. తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా పదవులు అనంతపురం జిల్లా నుంచే మరి చేపట్టాం. ఈరోజు ఈ యొక్క శుభాకాంక్షలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు నాకు కాదు పుట్టినరోజు, ఆయనకి ఈరోజు ఒక పండగ రోజు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఎక్కడైనా మాటిస్తే మాట మీద నిలబడే నాయకుడు, ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఈరోజే కాదు, చాలామంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో మరి నేను వరకతీస్తా ఇరగబెడతానని చెప్పాడు, ఏమీ చేయలే. మరి ఆ రోజు రెండు వందలున్న పెన్షన్ని వెయ్యి రూపాయలు పెంచి, వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. తిరిగి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో దాన్ని ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తూ ఏ విధంగా రకరకాలుగా ఆంక్షలు పెట్టాడు. మరి తిరిగి ఎన్నికల ముందుగా ఒకటే చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి తప్పకుండా నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటా, మిగిలింది కూడా ఆ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తానని చెప్పిన ఏకైక నాయకుడు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒకే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మాటిస్తే మాట మీద నిలబడే నాయకుడు. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా అది నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని తెలియజేస్తూ మరి ప్రజలంతా కూడా గుర్తించాల. పాలన అంటే ఎట్టుంటుంది, పరిపాలన అంటే ఎట్టుంటుంది, మాటిస్తే మాట మీద మనం నిలబడే నాయకుడు ఎవడు అనేది కూడా ప్రజలు గుర్తించుకొని మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ కార్యక్రమం చేసే మినిస్టర్లకు కానీ, ఎంపీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, మాజీ ఎమ్మెల్యేలకు కానీ, తెలుగుదేశం కేడర్కి కానీ, మరి అన్ని కులాలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు నాకు వచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన వారికి, మా కుటుంబ సభ్యులు అందరికీ, నా వడ్డెర బాంధువులకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పార్టీలకు అతీతంగా వచ్చి ఈరోజు మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా నా చివరి బొట్టున్నంత వరకు ఈ జిల్లా ప్రజలకు, నా కులానికి నేను తప్పకుండా నా రుణం తీర్చుకుంటానని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ మరి ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఈరోజు ఈ పండగ రోజు, ఈ యొక్క పెన్షన్ రోజు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీడియా ద్వారా కూడా.